ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కవితక్క కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానంటే కాంగ్రెస్ వాళ్ళు వద్దన్నారా? కాంగ్రెస్లో జాయిన్ అవుదామని కవిత అనుకుందా? అసలు కవిత పెట్టిన ప్రపోజల్ ఏంటి? కాంగ్రెస్ వాళ్ళు కాదన్నదేంటి? ఈ విషయాలు ఇప్పుడు ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నానంటే, ఈరోజు మీడియాలో, ప్రత్యేకించి సోషల్ మీడియాలో Congress party MLA Marreddy Rangareddy comments వైరల్గా మారాయి. ఆయన అసెంబ్లీ లాబీల్లో విలేకరులతో మాట్లాడుతూ కవిత పార్టీలోకి వస్తానంటే తెలంగాణ ప్రాంత నాయకులు వ్యతిరేకించారు అని చెప్పారట. నిజంగా కవిత చేరదామనుకున్నారా? కవిత పెట్టిన ప్రపోజల్ ఏంటి? దాన్ని తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఎందుకు కాదన్నారు? డైరెక్ట్గా ఆయన్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు మర్రెడ్డి రంగారెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం బ్రదర్.
సార్, నిన్న మీరు అసెంబ్లీ లాబీల్లో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కవిత వస్తానంటే మేము వద్దన్నాము, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతానని తను ప్రపోజల్ పెడితే మేము కాదు అన్నాము అనేది మీరు చెప్పారట. నిజంగా మీరు చెప్పారా? మీరు చెప్పిన ఉద్దేశం ఏంటి అసలు?
బ్రదర్ నేనేం చెప్పినంటే, అసెంబ్లీలో నిన్న మన వాళ్ళు అడిగినారు. మన వాళ్ళు అడిగినప్పుడు నేను ఒకటే చెప్పా,
చెప్పండి సార్.
కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే ఎవరినైనా తీసుకోగలుగుతుంది.
ఓకే.
ఎవరిని తీసుకోవాలో ఎవరిని తీసుకోవద్దో హైకమాండ్ చూస్తుంది. మొన్ననే దానం నాగేందర్ లాంటి వాళ్ళను, లేకపోతే కడియం శ్రీహరి లాంటి వాళ్ళను సీనియర్లు కూడా వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అవసరమైతే వాళ్ళకి నచ్చితే మెచ్చితే తప్పకుండా తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఒక మాట నాకు చెప్పండి, కాదు ఒక్క మాట చెప్పండి సార్.
కాంగ్రెస్ పార్టీ మా అధిష్టాన వర్గం ఉంది, మా హైకమాండ్ ఉంది.
సార్ ఒక్క మాట నాకు ఇక్కడ చెప్పండి. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలు వచ్చినట్టేనా? పార్టీలో జాయిన్ అయ్యారా వాళ్ళు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయం మేరకు?
ఇక అది మా స్పీకర్కు తెలుసు, మా హైకమాండ్కు తెలుసు, నాకెట్ట తెలుస్తుంది చెప్పండి. అది స్పీకర్ గారు చెప్పాలి.
అంటే మీరే అన్నారు కదా కడియం శ్రీహరి పార్టీ మారాడు అని, అందుకని అడుగుతున్నాను.
హౌజ్లో నేను అవును మారిండు కదా, పార్టీ మారిన మాట వాస్తవమే. దానం నాగేందర్ అయితే ఓపెన్ చెప్తుండు కదా.
అవును, కానీ కడియం శ్రీహరి గారు చెప్పట్లే కదా.
సరే, కడియం శ్రీహరి వాళ్ళ డాటర్ మా పార్టీలో పోటీ చేసింది కాబట్టి నేను ఆ మాట చెప్పాను. కడియం శ్రీహరి గారు వాళ్ళ డాటరు కాంగ్రెస్ పార్టీ ఎంపీ మాకామె.
ఓకే
మరి తండ్రి ఒక పార్టీలో బిడ్డ ఒక ఉండొచ్చు కూడా, ఉంటే అది నాకు తెలియదు.
<laughs> సార్.
ఇప్పుడు నేనైతే వచ్చిండు అనుకున్నా, అందుకే నిన్న నేను వాళ్ళు మన వాళ్ళు అడిగితే చెప్పిన క్లియర్గా కవిత కాంగ్రెస్ పార్టీలకు వస్తా అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మా హైకమాండ్ తీసుకునే నిర్ణయమే మాకు అందరికీ ఫైనల్.
సార్ ఓకే.
ఆమె వస్తుంటే నేను వద్దనండి ఎవరిని?
అంటే వస్తానని తను ప్రపోజల్ పెట్టారా?
నేను ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను.
ఓకే.
నిర్ణయం తీసుకునేది హైకమాండ్, మా పిసిసి అధ్యక్షులు, మా ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయమే ఫైనల్ అవుతుంది. మేము ఎన్ని చెప్పినా మాకేమైనా కోరికలు ఉంటాయేమో, కవిత వస్తే ముందే అందరు వచ్చినాక రాకుంటే వస్తే తప్పెందుకు పట్టాలని అంటే అంటామేమో.
సార్.
మేము అన్నంత మట్టుకే మేము చేస్తాం. కానీ చివరిగా చేర్చుకునేది ఎవరు? హైకమాండ్ నిర్ణయం తీసుకోవాలి, మా పిసిసి ప్రెసిడెంట్కి ఇక్కడ చెప్పాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకే కాంగ్రెస్ పార్టీలో ఏ నిర్ణయం తీసుకున్నా మా హైకమాండ్ తీసుకుంటుంది, మా పిసిసి ప్రెసిడెంట్ తీసుకుంటాడు, మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. ఇలా జరుగుతుంది.
సార్ మీకున్న సమాచారం చెప్పండి.
కవిత కోసం నేను ఇంక ఇంతకంటే ఎక్కువ చెప్పడం కూడా అవసరం లేదు.
కాదు కవిత గారు సార్ మీకున్న సమాచారం చెప్పండి. కవిత గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా అన్నారా లేదా? జాయిన్ అవుతానంటే మీరు చెప్పింది ఏంటి
ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి సమాచారం మాకుంది.
సార్?
మరి ఆమె ఎవరి ద్వారా చేస్తుందో ఎక్కడ చేస్తుందో నాకు తెలియదు. అందుకే నేను నిజానిజాలు చెప్పాలంటే పూర్తి సమాచారం వచ్చినాక ఇంకేదైనా సమాచారం ఉంటే మీకు చెప్తా.
ఓకే. అంటే కవిత గారు వస్తానంటే మీరు కాదు అన్నది నిజమేనా? స్ట్రైట్గా
కాదు అని ఎవరన్నారో నాకు తెలియదు. నన్ను అడిగితే నేనైతే వద్దని చెప్పను, మా అధిష్టాన వర్గం తీసుకుంటే రమ్మని చెప్తాను. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రాబోయే రోజుల్లో రక్ష. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. కాంగ్రెస్ పార్టీ లేకుంటే ఈ రాష్ట్రం, దేశం దాన్ని ముక్కలు చెక్కలు చేసే పరిస్థితి కానొస్తుంది.
సార్ కాదు కాదు, కవిత గారు మీ పార్టీలోకి వస్తానని ప్రపోజల్ పెట్టారా? మీకున్న సమాచారం మేరకు చెప్పండి.
నేను పేపర్లలో చదివిన కాంగ్రెస్ పార్టీలో కవిత వస్తుందని, అంతే తప్ప నేను ఇంకెక్కడ చదవాలా? పేపర్లలో చదివే చెప్తున్నా నేను. అది సమాచారం, నా దగ్గర ఉన్న సమాచారం మీకు చెప్పిన.
అంటే మీరు ఆ పార్టీలో సీనియర్ నాయకుడు, మీకు తెలియకుండా ఏముండదు కదా సార్. రేవంత్ రెడ్డి గారి క్లోజు.
బ్రదర్, నేను పిసిసి ప్రెసిడెంట్ని కాదు, లేకపోతే నేను హైకమాండ్లో నేను ఒక మెంబర్ను కాదు. నేను ఎందుకు చెప్తా చెప్పండి? నేను ఒక ఎమ్మెల్యేను. ఒక ఎమ్మెల్యేగా ఏమన్నా చెప్పగలుగుతాం మనం. ఉన్నది పార్టీ కోసం, పార్టీ మంచి కోసం, పార్టీ భవిష్యత్తు కోసం బాగుండడానికి ప్రయత్నం చేస్తాం.
సరే కాదు సార్, మీరు కేవలం ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని పదే పదే చెప్పుకున్నారు. మీరు నిజానికి మంత్రి కావాల్సిన వ్యక్తి మంత్రి అవుతున్నారని కూడా మీరు ఏ పేపర్లో అయితే చెప్పారో అదే పేపర్లో చాలాసార్లు రాసినాయి. మీరు మంత్రి ఎప్పుడు కాబోతున్నారు మరి?
మా అధిష్టాన వర్గం తప్పకుండా నిర్ణయం తీసుకుంటది, నిజానిజాలు తెలుసుకుంటది. నిజానిజాలు తెలుసుకున్నాక మల్రెడ్డి రంగారెడ్డి అర్హుడా కాదా రంగారెడ్డి జిల్లాకని తెలుసుకున్న తర్వాత ఇస్తుంది. 100% వస్తుందనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసంతోనే నేను తప్పకుండా పార్టీ బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాము. రేపు ఎన్నికలు వస్తాయి. గ్రేటర్ హైదరాబాద్ అనేది ఇప్పుడు మాకు ఒక పెద్ద హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి రాష్ట్రంలో సగభాగం ఉంది. సగభాగం ఉన్నటువంటి రాష్ట్రంలో మంత్రులు లేరు. మీరు మంత్రులను పెట్టండి అని డిమాండ్ అడుగుతున్నాం మేము, మా అధిష్టాన వర్గాన్ని అడుగుతున్నాం. అందులో తప్పేముంది? మేము ఇంకెవరిని అడుగుతాము? మా హైకమాండ్ని అడుగుతాం కదా. హైకమాండ్ని అడుగుతాము, ఉన్నది చెప్తాం. ఎక్కడైనా తప్పులు జరిగితే ఇక్కడ తప్పు జరుగుతుంది. రాష్ట్రంలో 10 జిల్లాల తెలంగాణ ఇచ్చిండ్రు. ఇచ్చిన 10 జిల్లాలలో 10 మంది మంత్రులు ఇవ్వాలి. కానీ సగ రాష్ట్రానికి 4 కోట్లు 3 కోట్ల 80 లక్షల మంది ఉన్నట్టుగా నిన్న అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. 1,34,00,000 గ్రేటర్ హైదరాబాద్ లో ఉంది అని చెప్పిండ్రు. ఇప్పుడు మరి రంగారెడ్డి జిల్లా ఇంకా సగభాగం ఉంది. మొత్తం రంగారెడ్డి హైదరాబాద్ కలిపితే ఈ రాష్ట్రంలో జనాభాలో సగభాగానికంటే ఈరోజు ఎక్కువైంది. కానీ సగభాగంలో మంత్రులు ఉన్నారు, ఇక్కడ లేరు అని మా అధిష్టాన వర్గం చెప్పడంలో తప్పేముంది? మేము చెప్పుకుంటాం కదా, మా బాధలు మేము చెప్పాలి కదా.
అంటే మీరేదో కామెంట్ చేశారట, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే పార్టీకే నష్టమని, నిజమేనా?
పార్టీకి నష్టపడకుండా ఉండాలంటే మేమందరం పార్టీకి ఇప్పుడు మేము 10 సంవత్సరాలు అధికారం లేకపోతే పోరాడి తెచ్చుకున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీలో మేము ఉండకపోతే మరి మాకు నష్టమే కదా. మా కార్యకర్తలు ఎక్కడెక్కడ ఆలోచిస్తుంటారు కదా. మీరు రంగారెడ్డి జిల్లాలో ఏ మూలకు పోయి అడగండి, ఏం చెప్తారు? అదే చెప్తారు కదా. రంగారెడ్డి జిల్లాలో ఉండేటువంటి సగభాగం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి హైదరాబాద్ రంగారెడ్డిలో కనీసం గతంలో 6 మంది మంత్రులు ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు ఇవ్వండి అని మా అధిష్టాన వర్గాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
సార్, మీరు రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నారు కాబట్టి మీకు మంత్రి పదవి రావటం చాలా కష్టమైనటువంటి వార్త మీద మీ అభిప్రాయం ఏంటి?
బ్రదర్, ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా 6 మంది రెడ్లు మంత్రులు ఉన్నారు, 2 రెడ్లు స్పీకర్లు ఉన్నారు. అది మేము కులాల మీద మాట్లాడతలేం కదా. మీరు ఎందుకు ఇచ్చిండ్రు అని మేము ఎవరిని అడగలే కదా. రాష్ట్ర ప్రజలు ముందు అన్ని జిల్లాలకు ఇచ్చినాక ఎక్కడైనా ఎక్కువ తక్కువ అయితే అక్కడ ఇవ్వండి, ఇంకెనిమిది మంది ఉంటారు. 10 జిల్లాల తెలంగాణ సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. 10 జిల్లాల తెలంగాణ తర్వాత మీరు తప్పకుండా మాకు 10 జిల్లాలు ఇచ్చినాక మిగతా 8 మందిని ఎక్కడ కులాలు మతాలు ప్రాంతాలు బ్యాలెన్స్ చేయండి. ఎవరు వద్దన్నారు?
దానికి మేము కాదంటలేం కదా. మేము పార్టీకి ఈరోజు మేము పార్టీ లైన్లో పార్టీ కోసం పార్టీ అధికారంలోకి రావడానికి మా కష్టం మాకు తెలుసు. అందుకే మా బాధ్యతగా మేము చెప్తున్నాం, రేపు రాబోయే రోజుల్లో తిరిగి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే తిరిగి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాలంటే మేమంతా కూడా న్యాయంగా అన్ని జిల్లాలకు సమానంగా న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
సార్ ఇప్పుడు ఇక మళ్ళీ ఫైనల్గా ఒక మాట చెప్పండి. నేను ఏ టాపిక్ కోసం అయితే మిమ్మల్ని లైవ్లో తీసుకున్నానో దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. కల్వకుంట్ల కవిత, కేసీఆర్ కుమార్తె, బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినటువంటి వ్యక్తి, ఆమె మీ పార్టీలోకి వస్తానని ప్రపోజల్ పెట్టారు. కానీ మేము తెలంగాణ సంబంధించిన నాయకులు వద్దన్నారు అని మీరు చెప్పిన మాటకు మీ వివరణ ఏంటి?
నేను వద్దని, ఆమె వస్తుంటే వద్దని చెప్పిండ్రు అని చెప్పలేదు. నేను కేవలం కవిత వస్తే మా అధిష్టాన వర్గము అనుకుంటే ఎప్పుడైనా తీసుకుంటారు. దానికి ఉదాహరణగా నేను చెప్పిన ఇద్దరి పేర్లు, దానం నాగేందర్ది కావచ్చు, శ్రీ కడియం శ్రీహరి గారిది కావచ్చు. చెప్పినా అనే దాంట్లో నేనేం తప్పించుకుంటలేను కదా. మా హైకమాండ్ నిర్ణయమే మా నిర్ణయం. హైకమాండ్ అనుకుంటే ఎప్పుడు ఏమైనా జరుగుతుంది అన్నాను నేను. తప్పకుండా ఆ మాటకే కట్టుబడి ఉన్నా నేను. కవిత వస్తుంటే మా హైకమాండ్ తీసుకుంటా అంటే మేము ఎవ్వరం కూడా దాన్ని ఎవ్వరు ఏ పార్టీలో ఎవరు ఆబ్జెక్షన్ చెయ్యరు. మా హైకమాండ్ పిసిసి ప్రెసిడెంట్కి చెప్తుంది, ముఖ్యమంత్రికి చెప్తుంది. కాబట్టి మాకు పార్టీ లైన్ ఉంటుంది. ఆ పార్టీ లైన్లోనే అందరు పనిచేయమని చెప్తాము. ఆ పార్టీ లైన్లో మేము కూడా మాట్లాడతాము. అంటే తప్పేముంది?
సరే, మొత్తానికైతే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకే జాయిన్ అయ్యాడన్న విషయాన్ని మాత్రం ఈ సందర్భంగా మీరు చెప్తున్నారు.
నేను కడియం శ్రీహరి ఉదాహరణకు చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. మా ఆయన వచ్చిండా రాలేదా అని నిజాలు కరెక్ట్గా తెలుసుకోవాలంటే మా అసెంబ్లీ స్పీకర్ గారికి తెలుస్తుంది.
సార్ మీకు తెలియదు కాదుగా, మీరు సీనియర్ ఎమ్మెల్యే, మీకు తెలియదా?
అసెంబ్లీ స్పీకర్ గారు చెప్పేదే ఫైనల్.
కాదు సార్, మీకు తెలియదా? మీరు సీనియర్ ఎమ్మెల్యే.
నేను సీనియర్ ఎమ్మెల్యే తెలియదా అంటే నాకు తెలుసు. ఏమని తెలుసు? కడియం శ్రీహరి కాంగ్రెస్లో ఉన్నాడు అని నేను అనుకుంటున్నా. కానీ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నాడా లేదా అనే సంగతి నాకు తెలియదు కదా.
Anyway, thank you sir.